5 ఏళ్లలో Jagan సాధించలేనిది Chandrababu నాయుడు గారు సాధించారు. అది కూడా వాళ్ళ టీంతోనే, ఆయన పెట్టిన వ్యవస్థతోటే. గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థలు తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. కానీ 1వ తేదీ మొదలు పెడితే దాదాపుకు 5-6 తేదీల వరకు పింఛన్లు పంపిణీ చేసేవారు. ఒక్కొక్కసారి సర్వర్ ప్రాబ్లం అనో, లేదంటే బ్యాంకుల హాలిడేస్ అనో, ఒక్కొక్క నెలలో 3వ తారీఖున పంపిణీ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సర్వర్లు పనిచేయట్లేదు, బడ్జెట్ అని రకరకాల కంప్లైంట్లు, ఫింగర్ ప్రింట్ పడట్లేదు, ఇవన్నీ. కానీ ఒక్క రోజులో ఇప్పుడు Chandrababu నాయుడు గారు మొత్తం పింఛన్లు పంపిణీ చేయించారు. అదే వ్యవస్థలతో ఇంకా వాలంటీర్లు పూర్తిగా చాలా చోట్ల వాడలేదు, కొన్ని చోట్ల వాలంటీర్లను కూడా వాళ్ళ సేవలు కూడా ఉపయోగించుకున్నారు. కాకపోతే సచివాలయ వ్యవస్థ మొత్తం తరలి వెళ్ళింది. ఒక రకంగా ప్రభుత్వం పింఛనుదారుడు ఇంటి ముంగిట్లో నిలబడింది పింఛను ఇవ్వడానికి. ఇంతకుముందు ప్రభుత్వ పథకాలను వాళ్ళ ఇంటి వరకు తీసుకెళ్తున్నామని చెప్పారు, కానీ ప్రభుత్వాన్నే ఇంటి వరకు తీసుకెళ్ళలేకపోయారు 5 ఏళ్ళలో. కానీ ఒక్కసారి జూలై 1వ తేదీన Chandrababu నాయుడు గారు ప్రభుత్వాన్నే ఆ పింఛనుదారుడు ఇంటి ముంగిట్లో నిలబెట్టి డబ్బులు ఇప్పించారు ఒక రకంగా. ఓకే, రకరకాలుగా కొన్ని కొన్ని చోట్ల అక్కడికి సెక్రటేరియట్కి పిలవచ్చు, సచివాలయాలకి పిలిచి ఇవ్వచ్చు, కానీ ఒక రోజులో అయితే కంప్లీట్ చేసేసారు. ఎక్కడ కూడా పెద్దగా ఇబ్బందులు ఏమి రాలేదు. సర్వర్ పనిచేయట్లేదనో, సర్వర్ బిజీ అనో, వేలు ముద్ర పడట్లేదనో, ఐరిష్ పడట్లేదనో, చిన్న చిన్న లోపాలున్నా ఏదో రూపంలో అయితే పింఛన్ ఇవ్వడానికి ప్రయత్నం చేశారు, ఇచ్చేశారు. ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది, 5 ఏళ్లలో Jagan చేయలేనిది బాబు ఒక్క రోజులే చేసి చూపించారు అనేది. మరి ఇది ఇలాగే కంటిన్యూ చేస్తారా ఈ 5 ఏళ్ల పాటు, లేదంటే 3-4 ముచ్చటగా ఉండిపోద్దా? అది భవిష్యత్తులో తేలాలి.